అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ సాయిరాం. శ్రీ సాయిబాబా సచ్చరితలో భాగంగా ఈ రోజుటి వీడియోలో శుక్రవారము పారాయణము మొదలు పెడదాము. ముందుగా భిక్ష, భిక్షలోని అంతరార్థము గురించి తెలుసుకుందాము. ఆశ్రయించిన వారికి అలవోక దృష్టి ప్రసార మాత్రమునే సర్వస్వమును అనుగ్రహించగల యోగి చంద్రులు శ్రీ సాయిబాబా. ఒక చేతిలో తంబిరేలు డొక్కును, మరొక చేత గుడ్డజోలీను ధరించి మిట్ట మధ్యాహ్నము పన్నెండు గంటల వేళ ప్రతిరోజు షిరిడీలోని కొన్ని ఇండ్లకు భిక్షాటనకై వెళ్ళేవారు. ఇంటి గుమ్మం ముందు నిలబడి అక్క రొట్టె ముక్క పెట్టు అని అర్థించేవారు. బాబా కంఠము వినబడటంతోనే స్త్రీలు భిక్షను తెచ్చి ఇచ్చేవారు. ఆనాడు వ్రేపల్లెలో బాలకృష్ణుని రాకకై తలుపులు తెరిచి పెట్టుకొని నిరీక్షించిన ప్రజల వలె షిరిడీలోని ప్రజలు భిక్షకై వచ్చి బాబా రాక కొరకు తలుపులను తెరిచి ఉంచి ఒక చెవిని గుమ్మం ముందే ఉంచి ఎదురు చూసేవారు. ఆ గ్రామ ప్రజలు అంతటి ముగ్ధ భక్తులు కావునే భక్త సులభులైన బాబా షిరిడీనే స్థిరనివాసముగా ఏర్పరచుకున్నారు అనడంలో సందేహము లేదు. షిరిడీయే వ్రేపల్లె, ఆ ప్రజలే గోప బృందము, బాబాయే బాలకృష్ణుడు. ఆనాడు వారి వారి ఇండ్లలో నవనీతము దొంగిలించిన లీలా కర్మ ఫలితముగాని ఈనాడు వారి ఇండ్ల ముందు జోలితో నిల్చుని భిక్ష అర్థిస్తున్నారు. ఆ తల్లులు పెట్టేటి భిక్షలో అన్నము, రొట్టెలు వంటివి జోలీలోను, పులుసు, మజ్జిగ వంటి ద్రవ పదార్థాలను తంబిరేలు డొక్కులోను వేయించుకొని అల్లా బలాకరేగా అంటే దేవుడు మేలు చేస్తాడు అని దీవిస్తూ నిరామయంగా అచ్చటి నుండి వెడలిపోయేవారు. భిక్షలో ప్రాప్తమైన పదార్థములన్నిటినీ మసీదులోని ఒక మట్టి పాత్రలో వేసి ముందుగా మౌల్వీ చేత భగవంతునకు నివేదన చేయించేవారు. ఆ భిక్షాహారమును పిల్లులు, కాకులు, కుక్కలు విచ్చలవిడిగా తింటూ ఉండేవి. బాబా వాటిని మందలించుట కాని తరుముట కాని చేసేవారు కాదు. మసీదును ఊడ్చి శుభ్రము చేయు స్త్రీ ఆ భిక్షలో నుండి పది పన్నెండు రొట్టె ముక్కలను స్వేచ్ఛగా తీసుకుని పోయేది. బాబా ఆమెను కూడా ఏమీ అనేవారు కాదు. ఇంకను ఎవరైనా ఆకలి బాధతో ఉన్నవారు తారసిల్లినచో అందులో నుంచి వారికి కూడా ఆహారము పెట్టేవారు. తర్వాత మిగిలిన ఆహారమును మిశ్రముగా కలిపివేసి దానిని బాబా భుజించేవారు. వారికి రుచుల గురించి చింతయే ఉండేది కాదు. జితేంద్రులైన బాబా తమ జిహ్వను ఏనాడో స్వాధీనపరుచుకున్నారు. విశ్వమందలి సమస్త ప్రాణికోటిల ఆకలి తనదేనని ప్రకటించిన శ్రీ బాబా ఉసిరికాయంత ఆహారముతోనైనా సంతృప్తి చెందగలిగేవారు.
భిక్షకు అంతరార్థము. ఈ భిక్షకొక రహోహేతువు కలదు. భోజనము సిద్ధపరచుకొనుటకుగాను ఆచరించు దంచుట, రుబ్బుట, నూరుట, విసురుట, ఊడ్చుట, పాత్రలు తోముట, పొయ్యి నంటించుట అను ఈ ఐదు క్రియలను పంచశూనములందరూ, అనగా పాపములని అర్థము. కానీ అవి లేనిదే భుక్తి లేదు. కావున ఆ పంచాసన పరిహార్థముగా భోజనముకు ఆధారము లేని వారికి గృహస్థులు భిక్ష వేయుట ఒక పద్ధతి. గొప్ప గొప్ప యోగులు, ఋషులు, గురువులు భిక్షాటన చేయుటలో గృహస్థులు పంచాసనములను పటాపంచలు చేయుటకే ప్రధాన కారణమని తెలుసుకోవాలి. సాయిబాబా భిక్షమెత్తుటలోని అంతరార్థము కూడా ఇదే. కొందరు దీనిని ఒప్పుకోరు. అన్నము వండుకొని తింట పాపమెట్లా అందరు. తల్లులారా, తండ్రులారా, అసలు ఈ ప్రపంచంలో భక్తి వైరాగ్యములు రెండూ తప్ప పాపములు కానివేమీ లేవు. అందులకే ప్రతి పూజ ఎందును మనము దైవము వద్ద పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాప సంభవ అని చెప్పుకొని రక్షణను కోరుచున్నాము. పాపం వల్లనే జన్మించాం, పాపాలనే చేస్తున్నాం. శారీరకంగాను మానసికంగాను కూడా పాపులమే. అయినా మమ్మల్ని దయతో కాపాడు మొర్రో అంటూ దైవాన్ని ప్రాధేయపడుచున్నాము. పాపం వల్లనే దుఃఖితులమవుతున్నాము. పుణ్యకర్మలు మాత్రమే సుఖాన్ని ప్రసాదిస్తాయి. కానీ మనము సుఖపడుచున్నామా? సుఖమనగా ఏది? తిరిగి దుఃఖమును కలిగించేదే సుఖము కదా. అట్టి సుఖం ఉన్నదా? సుఖమను పేరిట మనం అనుభవించేదంతయు దుఃఖమే. మన సుఖములకు పరిణామము దుఃఖమే అయినప్పుడు సుఖమేమి సుఖము? అందులకే శ్రీ దేవి భాగవతమునందు శ్రీ శుక యోగేంద్రులు ఇట్లా చెప్పారు. ఈ సంసారంలో జన్మ దుఃఖం, జరా దుఃఖం, వ్యాధి దుఃఖం, మృత్యు దుఃఖం, అనంతరం చీము నెత్తురులు మలమూత్రపూరితమైన గర్భవాసం దుఃఖం, తృష్ణ వల్ల దుఃఖం, లోభం వలన దుఃఖం, మనోవాంఛల వలన దుఃఖం, కామం వలన దుఃఖం, స్త్రీ వలన దుఃఖం, శిశువుల వలన దుఃఖం, మమకారం వలన దుఃఖం, మనోవాంఛల వలన దుఃఖం. ఏం చేసినా ఏం చెప్పినా ఈ సంసారం సమస్తం దుఃఖమే దుఃఖం. కాబట్టి ప్రియమైన పాఠక సాయినాథులారా, మీకు ప్రణమిల్లి చెప్పుచున్నాను. దుఃఖ సర్వస్వమైపోయిన ఈ లోకంలో మన సమస్త దుఃఖములను తొలగించవలసినదిగా శ్రీ సమర్థ సద్గురు సాయిబాబాను ప్రార్థిద్దాం. సాయి శరణం, సాయి శరణం, దుఃఖహరణం సాయి శరణం. ఓం శ్రీ సాయినాథాయ నమః.